నాన్న రెండు అక్షరాల పదం. నాన్న లేని వాళ్ళకే తెలుస్తుంది దాని విలువ. మా నాన్న ఎప్పుడు కూడా హీరోనే. ఆయన అప్పులు చేసినా ఎప్పుడు కూడా మాకు హీరోనే. మేము ముగ్గురు ఆడపిల్లలమి. నేను అక్క నాన్న ప్రేమను చూసాము. చెల్లికి తెలియదు. నాన్న టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే చనిపోయారు. తన్ని బాగానే చూసుకునేవారు. బట్ ఏంటంటే ఒకనొక టైంలోని కొలాప్స్ అయిపోయాము మేము. స్ట్రగుల్ ఫేస్ చేసాం, చేయలేదని అనలేదు. అయితే కొంతమంది మా అమ్మ చెల్లి కూడా తిన్నారా ఉన్నారా అడిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈరోజు వాళ్ళని నేను తీసుకొచ్చి తన కాళ్ళ మీద నిలబడేటట్టు చేయాలని నేను తీసుకొచ్చాను. కొంతమంది నా ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటారు కదండి, వాళ్ళు మా ఇంటికి వచ్చిందని వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, మీ అత్తని మీ మరదల్ని పోషిస్తున్నారు కదా మీరు అని అడుగుతున్నారు. రియల్గా చెప్పాలంటే వాళ్ళు నా ప్రాణం, మా నాన్న లేనందుకు. ఎందుకంటే నా చెల్లికి మా నాన్న ప్రేమ తెలీదు. అలా అని చెప్పేసి తను నేను వదులుకోలేను అనమాట. తనకంటూ ఒక కాళ్ళ మీద తను నిలబడాలి అనే ధైర్యంతోనే నేను తీసుకొచ్చాను. మా వారిని అడిగి ఆయన ఇష్టపడితేనే తీసుకొచ్చాను. ఈరోజు ఆయన ఫ్యామిలీ కావచ్చు, నా ఫ్యామిలీ, ఇద్దరు ఫ్యామిలీస్ రిలేటివ్స్ ఒకటే. వాళ్ళు అంటున్నారు, మీ అత్తని మీ మరదలి పోషిస్తున్నారు మీరు అలాగని. రియల్గా చెప్పాలంటే వాళ్ళు ఎంత పెడుతున్నారో నాకు తెలుసు, మా వారికి తెలుసు. ఏ విధంగా ఇచ్చారో, ఎలా మనీ తెస్తున్నారో మాకు తెలుసు. మా అమ్మ మా నాన్న చనిపోయినా సరే, నేను కష్టాలు ఉన్నప్పుడు, నేను జాబ్ చేయలేనప్పుడు మా అమ్మ పెన్షన్ డబ్బులు అందుకొని నాకు పంపించేది. అది నాకు తెలుసు. అర్థమవుతుందండి? జనాలకి ఎవరికీ తెలీదు. ఈరోజు మా తల్లికి కష్టం వచ్చినా, నా చెల్లికి కష్టం వచ్చినా నేను ముందున్నానని నేను ఎందుకు తీసుకొచ్చానంటే, నేను ఎడ్యుకేటెడ్ని, నాకు తెలుసు ఆ బాధ ఏంటో. అలానే మా నాన్న కూడా నన్ను చూసుకునే విధానం నాకు చాలా ఇష్టం అన్నమాట. అదే నేను మగపిల్లని అయితే నేను వదిలేసుకుంటానండి, నేను వదులుకోలేను కదా. ఆడపిల్లైనా మగపిల్లైనా ఇద్దరు సమానమే, కాదనట్లేదు. అది ఆస్తి విషయాల్లో అయినా, డబ్బు విషయంలో అయినా, ఏ విషయంలో అయినా సరే. ఆడపిల్లలైనా చులకనగా చూడమాకండి. మేము మనుషులమే. మాకు మా నాన్న లేకపోవచ్చు, మా చెల్లికి నేను మా అక్క ఉన్నాము. దయచేసి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఏం అడుక్కోవట్లేదు కదండి వాళ్ళు. మా గురించి అంత ఇదైపోవడానికి, మా అమ్మ గురించి మా చెల్లి గురించి మీ కష్టమేమి తినట్లేదు కదా వాళ్ళు. మా అమ్మ మీ ఇంటికి వచ్చి అడుక్కొని పెట్టట్లేదని ఫీల్ అవుతున్నారా ఏంటో చెప్పండి.
మాకు లేని బాధ మీకు ఎందుకండి? నాకు మా అక్కకి లేని బాధ మీకు ఎందుకు చెప్పండి? మేము చూసుకుంటాం కదా. నాన్న లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. మీకు నచ్చినా నచ్చకపోయినా, మీరు వెనకుండి నాకు వెన్నుపోటు పొడిచినా, నన్ను రాబందులా మీరు చీల్చుకొని తిన్నా, మా అమ్మని చెల్లిని నేను వదులుకోను. అర్థమవుతుందండి? నేను ఎవరిని కూడా వదులుకోను. నా అత్త మామ ఆడపడుచు అయినా సరే వాళ్ళంతలో వాళ్ళు చేయి జాచుకొని వెళ్ళారు. అది వాళ్ళ కర్మ, అది నా కర్మ కాదు. వాళ్ళు కావాలని కూతురు దగ్గరికి వెళ్ళాలని, వాళ్ళ ఆస్తి వాళ్ళ కూతురికి ఇచ్చుకోవాలని వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టారో ఎన్ని చేశారో మీకు తెలుసా? తప్పు ఎప్పుడు ఒకవైపే జరగదు, రెండు వైపులా జరుగుతుంది. వాళ్ళు నా వైపు చెప్తున్నారని మీరు నా కూతురు దగ్గరికి వెళ్ళిపోయారని అది నా తప్పు కాదు. అర్థమవుతుందా? నాకు వాళ్ళు ఇవ్వకపోవచ్చు, డెబ్బై లక్షల ఆస్తి నాకు ఇవ్వకపోవచ్చు. నేను ఏ రోజు కూడా ఆశపడలేదు. ఆ డబ్బు కాదనుకొని నేను ఉద్యోగంలోని చేరి నేను సంపాదించుకొని నేను చదివించుకుంటున్నాను. నీకేంటి అసలు బాధ? నువ్వెందుకు అంతలా బాధపడిపోతున్నావు? మీ అందరికి వచ్చిన బాధ ఏంటి చెప్పండి. మిమ్మల్ని ఏమైనా అడుగుతున్నానా నేను? మా అమ్మను పోషించండి, మా అక్కను పోషించండి, నన్ను పోషించండి, నా పిల్లలు పోషించండి, మా చెల్లిని పోషించండి అని మీ దగ్గరకు వచ్చి మేము అడుక్కుంటున్నామా? నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ఒక్కసారి గతాలు తవ్వుకుంటే అందరూ తవ్వుకుందాం, అర్థమవుతుందా? నువ్వెంత అంటే నువ్వెంత అని. మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఓకేనా? ఈ నాలుక ఎంతటి మనిషినైనా సరే పసక్ కనిపించేస్తుంది అనమాట. నువ్వు అన్న మాటలకి నేను నాకు బాధ రావచ్చు. నా చెల్లి విషయంలో నా చెల్లి ఎంత బాధపడుతుందో అది నాకే తెలుసు. చదువుకొని తన కాళ్ళ మీద నిలబడాలని దానికే తెలుసు ఆ బాధ, తండ్రి బాధ ఏంటో అర్థమవుతుంది కదా. అది మాలో చూసుకుంటుంది ఆ ఆనందాన్ని, మీరు దాన్ని దూరం చేయమాకండి. మా నాన్నగారికి ఒక పదహారు సెంట్లు వచ్చింది. ఆ పదహారు సెంట్లు అమ్మగా ఐదు లక్షల అరవై ఎనిమిది వేలు ఎంతో చిల్లర వచ్చింది. నా పెళ్ళికి మా నాన్న అప్పు చేశారండి. అప్పు తీర్చాము మేము, అందరికీ చాలా ఆల్మోస్ట్ తీర్చేసాము. ఒకరో ఇద్దరు ఉన్నారు, అది కూడా రిలేటివ్సే. రిలేటివ్ రిలేటివ్స్కి ఎందుకు ఇవ్వలేదని మీరు అనుకోవచ్చు. నాన్న అతని పేరు చెప్పలేదు. ఈ వీడియో అతను కూడా చూస్తారులేండి. అయితే నెక్స్ట్ ఇంకొక వ్యక్తికి ఇవ్వలేదంటే ఆవిడెవరో కాదు, నాకు స్వయాన పిన్ని అవుతుంది. అయితే ఆవిడకి ఇవ్వలేదని కొంతమంది చాలా హర్ట్ అయిపోతున్నారు. ఆవిడకి ఎంత ఇచ్చామో, ఎంత తిన్నాదో ఆవిడకి తెలుసు, మాకు తెలుసు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక వ్యక్తి వరకు వస్తే అతను చాలా బెదిరించేస్తాడు, ఫోన్ చేస్తాడు, రికార్డులు పంపించేస్తాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అంత తేల్చేస్తాను, అది ఇది తేల్చేసుకుందామని చాలా బెదిరిస్తూ ఉంటాడనమాట మమ్మల్ని. ఒక విషయం చెప్పనండి, అంత బెదిరించే అతను మా నాన్న ఉన్నప్పుడు ఒక్కసారి కూడా వచ్చి నువ్వు నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి అని మా అందరి ముందు ఒకసారి ఎందుకు అడగలేదు ఇప్పటికీ అర్థం కావట్లేదు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అని చేస్తూ ఉంటాడు. అతను ఒక విషయం అడుగుతాను, మా నాన్న ఉన్నప్పుడు డైరెక్ట్గా ఎందుకు వచ్చి అడగలేకపోయాడండి? మా నాన్న బ్రతికే ఉన్నారు, మంచం మీద ఒక సంవత్సరం ఉన్నారు. ఆ టైంలోని నాన్న ఉన్నప్పుడు, నాన్న కొంచెం బాగా తిరిగినప్పుడు ఎందుకు అడగలేదా అనేది విషయం మాకు ఇప్పటికీ అర్థం కావట్లా. అతను చనిపోగానే డైరెక్ట్గా మమ్మల్ని అడుగుతున్నాడు. ఎందుకంటే మా నాన్న కొన్ని కొన్ని విషయాలు మాతో చెప్పరని విషయం అతనికి తెలుసు అనమాట. ఎవరో కాదు, దగ్గరే స్వయాన తమ్ముడు అవుతూ అవుతారు. ఓకేనండి. చాలామంది మమ్మల్ని ఎన్నో మాట్లాడినారు. మా నాన్న అప్పు చేసి వెళ్ళిపోతే ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు పడ్డాము, ఎన్నో శాపకరాలు పెట్టారు. అసలు మామూలుగా కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, అంతు తేల్చేస్తామన్నారు, బెదిరించడం. నెక్స్ట్ ఆల్మోస్ట్ తీర్చేసాము. ఇప్పుడు అన్నవాళ్ళు మమ్మల్ని ఎన్నేసి మాటలైతే అన్నారో ఇప్పుడు మేము అప్పు తీర్చేసాము. వాళ్ళు అన్న మాటలు వెనక్కి తిరిగి తీసుకోగలరా అండి? తిరిగి తీసుకోలేరు. కాకపోతే అన్న మాటలు మాకు ఇక్కడ గుర్తున్నాయి. ఓకేనండి. ఇక్కడ ఇక్కడ రెండు గుర్తుపెట్టుకున్నాము. ఎవరు ఎన్ని మాటలు అన్నారు, అప్పు తీర్చాక ఇప్పుడు స్మైల్ ఇస్తున్నారు. ఆ స్మైల్ మేము అంగీకరించలేకపోతున్నాము. ఓకేనా? తీరుస్తామన్నా కూడా ఇంటి మీదకి వచ్చేవారండి. ఓకేనండి. ఆ పదహారు సెంట్లకి మాకు డబ్బులు రావడానికి మూడు సంవత్సరాలు పట్టింది. అయినా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. ఎన్ని బాధలు పడేవారు దాన్ని. అసలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఫోన్ వస్తే ఏడవడం తప్పించి ఇంకొకటి లేదు.
ఓకేనండి. ఒక్కసారి ఆలోచించండి, మేము మా నాన్న చెప్పకుండా వెళ్ళిపోయారు, మేము తీర్చమంటే ఏమీ చేయలేరు మీరు ఎవరు కూడా. అయినా సరే తీర్చాము. ఒక వ్యక్తి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నే, ఆయన ఆ రోజైతే ఏడ్చారండి మేము డబ్బులు ఇవ్వగానే. ఎందుకంటే అమ్మ ఆయనకి మేమెంతో అప్పులేరు నాన్న, ఇరవై ఇరవై వేలు ఉన్నారు. అయితే అసలు మా నాన్న చనిపోయాక పాపం చూసేవారు, ఏం అనలేకపోయేవారు, అడిగేవారు కాదు. మేము మా నాన్నగారు ఎవరై పేర్లైతే చెప్పారో వాళ్ళందరికీ ఇచ్చేసామండి. ఆల్మోస్ట్ ఎవరికైతే వదిలేలేదు. అయితే అతనైతే ఇచ్చిన వాళ్ళు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు మీరు ముగ్గురు కూతుర్లైనా సరే మీకు ఉంచుకోకుండా ఇలా అప్పులు తీరుస్తున్నారు, నిజంగా చాలా మంచి వాళ్ళండి అని చెప్పేసి మమ్మల్ని బ్లెస్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే అతనే చెప్పారు, కొంతమంది అయితే ఇలాగ మా ఎంతోమందికి నేను లక్ష లక్షలు ఇచ్చాను అప్పు, వాళ్ళైతే ఇంట్లో ఫ్యామిలీ చనిపోగానే మాకు తెలియదు అని చెప్పేసి వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఇరవై వేలు కూడా గుర్తుపెట్టుకొని తెచ్చారని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఓకేనా? ఆ వ్యక్తి అయితే ఏ రోజు మమ్మల్ని అడగలేదు, ఒక్క మాట అనలేదు. చాలా మంచి వ్యక్తి, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నే అతను. అలాంటి వాళ్ళు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని అనుకున్నాను. మా చెల్లి వచ్చిన తర్వాత, మా అమ్మ వచ్చిన తర్వాత అనుకున్నాను, ఏంటి టాపిక్ నడుస్తుంది ఇంకా నడవలేదు అనుకున్నాను. చాలా పెద్ద అసెంబ్లీ జరుగుతుందంట అసలు మా మీద ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ ఇంతే ఇంట్రెస్ట్ మీ పిల్లల మీద, వాళ్ళ మనవల మీద, మనవరాళ్ళ మీద పెట్టండి. ఓకేనా? మీ ఫ్యూచర్ మీద పెట్టండి. మా మీద పెట్టే ఇంట్రెస్ట్ ఏదో మీ మీద మీరు పెట్టుకోండి చాలు. ఓకేనా? ఎక్కువ మా గురించి ఆలోచించమాకండి. అసలు మా నాన్న లేనందుకు మీరు అందరు చాలా బాగా ఆలోచిస్తున్నారు. అసలు మమ్మల్ని ప్రతి క్షణం గుర్తుపెట్టుకుంటున్నారు. Thank you so much అమ్మ అందరూ కూడాను. అసలు పెద్ద అసెంబ్లీ నడుస్తుందంటగా మా గురించి. అయినా సరే తండ్రి లేకపోయినా ఇలా హ్యా హ్యాపీగా బతుకుతున్నారని. అది హ్యాపీగా బతకడం అది మార్కెట్లో వెళ్ళి డబ్బిచ్చి కొనుక్కో అవసరం లేదండి. అది మన చుట్టూ ఉన్న వాతావరణం మనం సెట్ చేసుకుంటున్నాం అంతే. ఓకేనా? అది అర్థం చేసుకోండి చాలు. నేను హ్యాపీనెస్ని డబ్బిచ్చి కొనుక్కోవట్లేదు. నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? మీకు ఏమైనా అభ్యంతరమా చెప్పండి. చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నా మీద. చూద్దాం, నేను ఇలా బతకడం మీకు ఇష్టం లేదేమో, కాకపోతే నేను ఇలానే హ్యాపీగా బ్రతుకుతాను. ఓకేనా? ఇంతే స్మైల్తోని. ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి, మార్చుకుంటాను. ఏడవమంటారా మరి? ఓకేనా?
ఏమైనా హెల్ప్ చేస్తానంటే చెప్పండి, హెల్ప్ తీసుకుంటాను, మీ హెల్ప్ కూడా కంపల్సరిగా. ఏమైనా చిట్కాలు చెప్పండి, లేదంటే ఫాలో అవుతూ ఉంటాను. ఓకేనండి. కొన్ని కొన్ని తెలియకపోతే తెలుసుకొని నేర్చుకోండి, అంతేగాని నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవద్దు. ఓకేనా? ఎవరో ఏదో చెప్పారని చెడుగా మాట్లాడారనుకో, వెంటనే రియాక్ట్ అవుతాను. ఇప్పుడు రియాక్ట్ అవ్వకుండా అయితే ఉండను. ఓకేనా? రియాక్ట్ అవ్వకపోతే ఇంకా రెచ్చిపోతున్నారు, మామూలుగా కాదు. అందుకని ఇలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఓకేనా? ఇంత సోది చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఇక లాస్ట్ పాయింట్కి వచ్చి ఇది చెప్పి నేను ఇంకా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలామంది మీ తల్లిదండ్రులు చేసిన పాపాల వల్లే మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీకు బ్యాడ్ సిచ్యువేషన్ జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. లిటరల్గా చెప్పాలంటే ఫ్యూచర్లో ఇంకా మేము బెటర్గా ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను. అయితే మా నాన్న వాళ్ళు మంచి చేశారో చెడు చేశారో, ఎంతమంది కడుపు నిండా అన్నం తిన్నారో, ఎంతమంది వాళ్ళ స్వార్థంగా వాడుకున్నారో, ఎంతమంది వాళ్ళని కుళ్ళి కుతంత్రంతో వాళ్ళని నాశనం చేశారో. ఓకేనండి. వాళ్ళ విషయంలోని మా నాన్నగారి ఫ్యామిలీ విషయం చెప్తే కనుక వాళ్ళు మా నాన్న విషయంలో అన్యాయమే చేశారండి అన్నీ కూడా. ఆయన స్వార్థంతో వాడుకున్నారు మా నాన్నని. ఆ చుట్టూ వాతావరణం బట్టి మా నాన్నగారు అలా బిహేవ్ చేశారేమో నేను అనుకుంటున్నాను. చుట్టూ మంచి పొజిషన్లో ఉంటే కనుక, మంచి వాతావరణం ఉంటే మా నాన్నగారు కూడా అప్పు చేసేవారు కాదేమో, ఆయనకి మంచి బిహేవియర్ ఉండేదేమో. వీళ్ళందరూ చేసే పనులు బట్టి ఆయన అలా తయారయ్యాడేమో నన్ను ఇప్పటికీ నేను అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మా నాన్నని పెంచుకున్నారు, పెంచుకున్న వాళ్ళ పిల్లలు బాగానే ఉన్నారు. మా నాన్నని మాత్రం వేరేగా పెంచారు వాళ్ళు. అన్ని అప్పులు చేసి చేయందడము చేయడం అది అది వాళ్ళు పెంచే పెంపకంలోని స్వార్థం చూపించారు కాబట్టి అలా ఉన్నారు. అందరూ కన్నవాళ్ళు ఏంటి పెంచుకున్న వాళ్ళు ఏంటి, మా నాన్నే మోసపోయాడు. మా నాన్న తినేశారు తినేశారు అని అంటున్నారు, కానీ ఎవరు ఆస్తులు తిన్నా సరే మా అమ్మమ్మ ఆస్తి కూడా తీసుకొచ్చింది. మా అమ్మమ్మ ఆస్తి ఉంటే ఇంకా మేము కోటీశ్వరులమే. ఏది మా నాన్న నిలుపుకోలేకపోయారు. అది చుట్టూ ఉన్న మనుషుల మధ్య జరిగిన సందర్భాలు బట్టే. అందరు పాత్రలు ఉన్నాయి ఇక్కడ. మా నాన్న చెడ్డవాడు అన్న వాళ్ళందరూ కూడా మా నాన్న విషయంలో వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నారో కూడా ఆలోచించండి ముందు. కొంతమంది ఆయన స్వార్థంగా వాడుకొని వదిలేసిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ బాగానే ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. మా నాన్న వాళ్ళు ఎవరూ చనిపోలేదు, అందరూ బాగానే ఉన్నారు, బాగానే అనుభవిస్తున్నారు, బాగానే తింటున్నారు, ఒక లెవెల్లో ఉన్నారు. ఇంకా పైగా వచ్చి మేము ఆయన కడుపున పిల్లలమి, మేము ముగ్గురు అక్క చెల్లెలమే నష్టపోయాము, కట్టుకున్న భార్య మా అమ్మ. అర్థమవుతుందండి? మీరందరూ బాగానే ఉన్నారు అన్ని విధాలా, ఫైనాన్షియల్గా ఏంటి అన్ని విషయాల్లో నేను స్ట్రగుల్ పడేది మేమే కదా. ఇంకా ప్రతిదాన్ని ఎందుకు అన్ని విధాలుగా మాట్లాడుకుంటున్నారు? ఇలా కూడా వాళ్ళు బతకనివ్వరా? ఇంకా మనిషి లేకుండా ఉంటే బాగుండని కోరుకుంటున్నారా? కొంచెం మార్పు మాలో కాదు మీలో కూడా రావాల్సింది ఉంది.
ఎంత సర్దుకొని పోయినా సరే మమ్మల్ని మీరు తొక్కేస్తూనే ఉన్నారు. మీరు సరైన మార్గంలో నడిస్తే మేము కూడా మీకు ఎదురు సమాధానం చెప్పం. ఓకేనండి? మీరు మా విషయంలో ఎంత కరెక్ట్గా ఉన్నారో మీరు ముందు గుండెల మీద చేసుకోండి. అప్పుడు మా విషయంలోని చెడేంటో మంచేంటో మీకు తెలుస్తుంది.